Back to Sri Mahalakshmi Hosiery. So ఇప్పుడు ఇవన్నీ కూడా dress materials అండి. మనకు ఇప్పుడు ఎలాగో న్యూ ఇయర్ వస్తుంది, అలాగే సంక్రాంతి వస్తుంది, బిగ్గెస్ట్ ఫెస్టివల్. మనకు చాలామంది సంక్రాంతి జరుపుకునే కస్టమర్స్ చాలామంది ఉన్నారు. సో ఇవి అయితే చాలా మంచి fancy party wear and dress materials అండి. చాలా చాలా బాగున్నాయి. అవన్నీ చూసేద్దాం. చాలా కలెక్షన్ చూపిస్తాను. అవన్నీ చూడబోయే ముందు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు కొత్త కలెక్షన్స్, dress material కూడా చాలా కలెక్షన్ అయితే యాడ్ చేసాము. సో దీంట్లో ఉన్న డ్రెస్ మెటీరియల్లో కొత్త కలెక్షన్ అండి. ఇది ఆర్గంజా బనారస్ మనకు శారీస్లలో వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే. ఇప్పుడైతే నేనైతే మీకు దీంట్లో చూపిస్తున్నాను dress material దుప్పట్టా ఇది. సో చాలా బాగుందండి, చాలా మంచి దుప్పట్టాతోటి చాలా ఫ్యాన్సీగా వచ్చింది. మొత్తం total party wear, heavy party wear dupatta అండి. సో చాలా బాగా వచ్చింది. ఇలా దుప్పట్టా కూడా మనం చేసుకోవచ్చు. ఇలా మనకు సెల్ఫ్ వచ్చింది. ఇవి మీకు కలర్ కాంబినేషన్ మార్చిమన్నా ఇచ్చేస్తాము. సో ఇలా అయితే వచ్చింది 2600లో. దగ్గరికి రండి. ఇక్కడ మనకి ఇలా వర్క్ చూడండి, కింద బార్డర్ మీద వర్క్ చూడండి, చాలా బాగా వచ్చింది. ఇలా మొత్తం total party wear dupatta, party wear dress అండి. మనకు హ్యాండ్స్ కూడా ఇలా అయితే వర్క్ వచ్చింది దీంట్లో. 2600లో లావెండర్ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. చాలా అంటే చాలా బాగుంది. మంచి కలర్ కాంబినేషన్లో లావెండర్ విత్ మనకు బార్డర్ కూడా చాలా ఫ్యాన్సీ వచ్చింది. దుప్పట్టా చాలా పెద్దగా ఉంది. మనకు dress material కానీ కాదు, వేరే వాటికి కూడా వేసుకోవచ్చు. చాలా ఫ్యాన్సీ దుప్పట్టా అయితే వచ్చింది దీనికి. సో ఇలా మొత్తం బార్డర్ వచ్చేసి దీంట్లో ఉన్న కలర్ కాంబినేషన్స్ అయితే ఇలా గ్రీన్ కలర్ మీకు ఆపోజిట్లో ఇవ్వమన్నా ఇస్తాము, ఎందుకంటే దుప్పట్టా ఇప్పుడు కాంట్రాస్ట్ ఫ్యాషన్ కాబట్టి. ఇలా మీకైతే ఇంకొక డ్రెస్ దగ్గరకు రాము. సో ఇలా మనకు dress material ఇది దుప్పట్టా ఇది వచ్చిందండి. దుప్పట్టా సెల్ఫ్ వచ్చింది. మీకు ఒకవేళ వద్దు ఇలా కాంట్రాస్ట్లో ఇవ్వమన్నా ఇచ్చేస్తాం, నో ప్రాబ్లం. ఇలా కాంట్రాస్ట్లో ఇవ్వమన్నా ఇస్తాము. అండ్ ఇంట్లో వచ్చిన ఇంకొక కలర్ కాంబినేషన్ అయితే green colour combination, sky green colour combination, dark colour అండి. సో చాలా బాగున్నాయి. మంచి హెవీ పార్టీ వేర్లో దుప్పట్టా కూడా చాలా పెద్దగా వచ్చింది. అండ్ మొత్తం కూడా వర్క్ వచ్చింది చూడండి, వర్క్ వచ్చింది మనకు ఆర్గంజా విత్ బనారస్ అండి. చాలా బాగా వచ్చింది హెవీగా మనకు విత్ మంచి బాటమ్, ప్లెయిన్ బాటమ్ అయితే వచ్చింది. చాలా ఫ్యాన్సీగా వచ్చింది ఇది కూడా. అంటే మీకు ఒకవేళ ఇది బాటమ్ లెక్క కాకుండా లైనింగ్ లెక్క కుట్టించుకొని కూడా మీరు చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి కొంచెం క్లాత్ అయితే పెద్దగా ఉందండి, చూస్తాను లైనింగ్ కూడా కలిపి వచ్చిందా లైనింగ్ లేకుండా వచ్చిందా ఒకసారి చూస్తాను. సో ఎన్ని మీటర్స్ వచ్చిందో I think ఇది ఓన్లీ బాటమ్, ఓన్లీ బాటమ్ అండి. ఇది బాటమ్. దీన్ని మీరు లైనింగ్ లెక్క కూడా పేరప్ చేసుకోవచ్చు, ఎందుకంటే కరెక్ట్ ఎగ్జాక్ట్ మ్యాచింగ్ దొరకదు అనుకుంటే లైనింగ్ లెక్క కూడా పేరప్ చేసుకోవచ్చు. చాలా చాలా ఫ్యాన్సీగా ఉంది. మంచి కలర్ కాంబినేషన్స్, త్రీ కలర్ ఇక్కడ రారా, త్రీ కలర్స్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి, ఎంత బాగా వచ్చిందో ఇది. దీని దుప్పటి దీనికి ఇట్లా కూడా పేరప్ చేసుకోవచ్చు మీరు ఆపోజిట్లో, మీరు ఏది అడిగితే అది ఇస్తాము. ఇలా కూడా మనకు దీనికి కూడా ఇలా ఆపోజిట్ పేరప్ చేసుకోవచ్చు అండి. ఆపోజిట్లో కూడా కావాలంటే ఇస్తాము, సేమ్ ప్రైస్లో ఆపోజిట్ దుప్పట్టా విత్ టాప్ కూడా ఇచ్చేస్తాము. అండ్ అలాగే మీకు ఇంకొక dress material చూపిస్తాను. ఇది వచ్చేసి మనకు చాలా ఫ్యాన్సీగా వచ్చిందండి. ఇది వెరీ బడ్జెట్లో 1200 అండ్ 70 రూపీస్లో మనకు with floral with 3D digital వచ్చింది. కూర్చొని చూపిస్తే సాటిస్ఫై అవ్వట్లేదు నేనైతే. నెక్ ప్యాటర్న్ చూడండి, దగ్గరకు రమ్మ. నెక్ చూడండి, ఇదంతా కూడా మనకి ఇలా పూస వర్క్, చమ్కీ వర్క్ తోటి చాలా ఫ్యాన్సీగా వచ్చింది. మంచి ఫెస్టివల్కి చాలా బాగుంటుందండి. చాలా అంటే చాలా. దుప్పటాస్ అయితే చాలా పెద్ద దుప్పట, ఎందుకంటే మనకి ఇది కలకత్తా ఐటమ్ కాబట్టి చాలా మంచి హెవీ దుప్పటా. ఇది వచ్చేసి మనకు సాటిన్, సెమీ సాటిన్ వచ్చిందండి క్లాత్ అయితే. మనకు నెక్ ప్యాటర్న్ లేదా 1270 రూపీస్. మనకి కలర్ కాంబినేషన్ అయితే ఇంకొకటి కూడా అవైలబుల్గా ఉంది దీంట్లో. సో ఇలా ఇంకొక కలర్ కూడా అవైలబుల్గా ఉంది. అండ్ వన్ మోర్ అది ఉంది చినాన్ ఫ్యాబ్రిక్లో మెత్తటి ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగా వచ్చింది. ఇది కూడా మనకు మంచి dress material, party wear dress material ఇది. చినాన్ ఫ్యాబ్రిక్లో చాలా బాగా వచ్చిందండి. చినాన్లో క్లాత్ చూడండి ఎంత మంచి, చినాన్ పట్టులో చాలా మంచిగా ఉంది క్లాత్ ఫ్యాబ్రిక్ అయినా మెత్తటి ఫ్యాబ్రిక్ చినాన్ వస్తుంది. ఫుల్ చినాన్లో మనకు మొత్తం కూడా డ్రెస్ మొత్తం కూడా అక్కడక్కడ బూటీ వర్క్ వచ్చింది విత్ ఎంబ్రాయిడింగ్ వర్క్. దీని దుప్పట్టా కూడా చాలా ఫ్యాన్సీ ఉందండి, పింక్ కలర్. దీంట్లో మంచి కలర్స్ వచ్చాయి. ఇలా మనకు లేస్ తోటి దుప్పట్టా కూడా హైలైట్ అయింది. ఇలా బ్యూటిఫుల్ dress materials అయితే అవైలబుల్గా ఉన్నాయి. దీని బాటమ్ వచ్చేసి ఇలా పింక్ కలర్ బాటమ్ వచ్చిందండి. నెక్ దగ్గరకు రండి. సో నెక్ ప్యాటర్న్లో ఇలా హెవీ ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేసి చినాన్ ఫ్యాబ్రిక్లో విత్ ఫ్లోరల్. దీంట్లో వచ్చేసి మనకు ఎల్లో కలర్ కాంబినేషన్ అవైలబుల్గా ఉంది. ఎల్లో అండ్ వైన్ కలర్ అండి. ఇలా ఎల్లో కలర్ దగ్గరకు ఇలా ఎల్లో కలర్ కాంబినేషన్ అవైలబుల్గా ఉంది డ్రెస్ మెటీరియల్లో. అండ్ ఇలా మనకి దుప్పట్టా వచ్చేసి ఇలా వస్తుందండి. ఈ దుప్పట్టా అండ్ బాటమ్ చాలా అంటే చాలా బాగుంది. ఓపెన్ పిక్ పెట్టమంటే పెడతాం. 1960 రూపీస్ ఇది. దీంట్లో ఇంకొక కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్గా ఉంది. వైన్ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్గా ఉంది. మొత్తం మీకు డ్రెస్ మెటీరియల్ మొత్తం కూడా మీకు దుప్పట్ట అది పూస మొత్తం కూడా ఇది వర్క్ వస్తుందండి. ఇదంతా కూడా అక్కడక్కడ బూటీ వర్క్ వస్తుంది విత్ బార్డరు. చాలా బాగుంది చూడండి కలర్ కాంబినేషన్, పెద్ద పెద్ద ఫ్లవర్స్ తోటి. దుప్పట్టా కూడా చాలా ఫ్యాన్సీగా వచ్చింది. Semi satin lining with bottom అండి. ఇది లైనింగ్ విత్ బాటమ్, మొత్తం కూడా లైనింగ్ విత్ బాటమ్ వచ్చింది. చాలా బాగుంది. లైనింగ్ విత్ బాటమ్ వచ్చేసింది. ఇది semi satin 1960. And one more beautiful బనారస్లోనే ఇంకొక ప్యాటర్న్ అయితే చూపిస్తున్నాను. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ ఇది వచ్చేసి మనకు హెవీ వర్క్ వచ్చింది. ఇది బాటమ్ అమ్మ, ఇది టాపా?
టాప్ మేడం.
ఇలా ఇలా వర్క్ వచ్చిందండి మనకు మొత్తం కూడా ప్యాలెస్ వర్క్ ఉంటుంది కదా, ప్యాలెస్ వర్క్ వచ్చింది విత్ వర్క్. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ దగ్గరికి ఇదంతా థ్రెడ్ వర్క్ వచ్చింది. దుప్పటా అయితే ఎంత బాగుందో అండి. మనకు బ్యాక్ సైడ్ కూడా డ్రెస్కి బ్యాక్ సైడ్ కూడా ఇలా వస్తుంది. దీనికి హ్యాండ్స్కి వేయించుకోవచ్చు. ఇది కటింగ్లలో చేస్తారండి అది. ఇది హ్యాండ్స్కి వేయించుకోవచ్చు. నెక్ ఇక్కడ బార్డర్ మొత్తం కూడా హెవీ వర్క్ వచ్చింది. దుప్పటా అయితే ఎంత బాగుందో, మంచి సింపుల్ దుప్పటా వచ్చింది. చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. దీని ప్రైస్ ఎంతరా?
సో చాలా ఫ్యాన్సీగా వచ్చిందండి ఇది. దీని ప్రైస్ చెప్తాను, 1160 rupees only, 1160 rupees only. చాలా బాగుంది. And one more colour combination, ఇందులో 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఓపెన్ చేయరా? సో ఇందులో ఇది వచ్చి పింక్ కలర్ అండి, మెహందీ గ్రీన్ కలర్. మంచి ఫెస్టివల్ సీజన్కి అయితే విత్ బడ్జెట్లో విత్ ఫ్యాన్సీలో మంచి మంచి dress materials అండి. హ్యాండ్ వర్క్ ఇవన్నీ కూడా మనకు లోకల్ ఐటమ్ కాదు, కలకత్తా నుంచి తెప్పించిన ఐటము. చూడండి, ఇదంతా బార్డర్ మొత్తం ఇలా వస్తుంది వర్క్. దుప్పట్టా అయితే సీక్వెన్స్ వర్క్ వచ్చేసి చాలా ఫ్యాన్సీగా ఉంది. అండ్ మనకు క్లాత్ బాటమ్ అయితే రియాన్ క్లాత్లో హెవీ రియాన్ వచ్చింది. ఇది yellow, mustard yellow colour combination. ఇది వచ్చేసి గ్రీన్ అండి, మెహందీ గ్రీన్. ఎన్ని కలర్స్ వచ్చినాయి? 4 3? ఇంకోటి ఏది? ఆరెంజ్ కలర్ కూడా ఉంది. చాలా మంచిగా వచ్చిందండి, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. టైం ఉంటే నేను కుట్టించుకొని వేసుకొని చూపించేదాన్ని, బట్ అంత టైం లేదు మనకు, ఫెస్టివల్ తొందర తొందర వస్తుంది. సో ఇది వచ్చేసి నేను ఇప్పుడు ఇంత ముందు చెప్పడానికి ఏంటంటే టైలర్స్ బిజీ ఉంటారు కదండి ఫెస్టివల్ టైమ్స్లలో, ఇప్పుడు తీసుకుంటేనే మీకు అప్పటికల్లా అవుతుంది. ఇప్పుడు న్యూ ఇయర్కి హ్యాపీగా గిఫ్టెడ్ పర్పస్లో కూడా చాలా బాగుంటుంది. 1160 రూపీస్ చాలా బాగుంది. మంచి పార్టీ వేర్ కలర్స్ అయితే కొత్త కొత్త కలర్స్ తోటి చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి dress materials అయితే చాలా బాగా వచ్చింది. ఇదంతా కూడా మళ్ళీ మనకు ప్లెయిన్గా బ్యాక్ సైడ్ వచ్చింది కాబట్టి హ్యాండ్స్ కేపించుకోవడానికి ఉంటుంది ఇలా. అండ్ లేదంటే బ్యాక్ సైడ్ డౌన్ కేపియండి, నో ప్రాబ్లం. ఇలా dupatta orange colour dupatta, brickish colour, బెల్లం కలర్ అంటారు కదా ఆ కలర్. సో మీకు 2.5 మీటర్స్ దుప్పట్టా వస్తుంది, 2.5 మీటర్స్ టాప్ వస్తుంది. ఇంకా టాప్ ఇంకా పెద్దగానే వస్తుంది. బాటమ్స్ కూడా కొన్నిటికి లైనింగ్స్ వచ్చాయండి. ఇది వచ్చేసి నార్మల్ బాటమ్ ఒకటే వచ్చింది ఇది. సో ఇలా బాటమ్ కూడా 2.5 ఉంటుంది. పెద్ద సైజ్ వాళ్ళు చాలా వరకు ప్లాజో సెట్లు బాటమ్స్ టైట్ అవుతున్నారు అంటున్నారు కాబట్టి dress materials తీసుకోండి. అలా చిన్న సైజ్ వాళ్ళు తీసుకోవద్దని కాదు, ఎవరికైనా మంచి dress materials అనేది ఇప్పుడు ట్రెండింగ్లో నడుస్తుందండి. చాలా బాగుంది. నేను ఇది ఒక్కటి నాకు కొంచెం సాటిస్ఫాక్షన్ లేదు, మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తాను ఈ డ్రెస్ మెటీరియల్ని. నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇందులో స్టాక్ ఇలా వచ్చినప్పుడు ఒక కస్టమర్ అయితే పిక్ చేసుకున్నారండి. ఇది అయితే చాలా బాగుందండి. ఇది ఒక్కసారి చూపిస్తాను మీకు. విత్ లైనింగ్ తోటి వచ్చింది డ్రెస్ అయితే. ఇలా బాటమ్ అయితే వచ్చింది. హ్యాండ్స్కి కూడా మీకు ఇలా ప్యాచ్ వస్తుందన్నమాట, మీకు బార్డర్ వస్తుంది. టాప్ వచ్చే dress material మొత్తం కూడా లైన్స్ తోటి వచ్చేసింది. మనకు హైట్ కూడా చూడండి, చాలా హైట్ పేరప్ చేసుకోవచ్చు. మీకు దుప్పటా అయితే ఎలా అంటే అలా, సెల్ఫ్ దుప్పటా అయితే సెల్ఫ్ దుప్పటా, మీకు ఆపోజిట్ దుప్పటా అయితే ఆపోజిట్ దుప్పటా, మీరు ఎలా అంటే అలా పేరప్ చేసుకోవచ్చు. సో ఇలా అయితే పెడుతున్నాను. బట్ దీనికి లావెండర్ దుప్పటా కూడా చాలా బాగుందండి. మీరు ఏదో తీసుకుంటామంటే అలా ఇస్తాము, బట్ అవైలబుల్గా ఉండాలి. ఆ టైంకి అవైలబుల్గా ఉంటే మీకు ఇచ్చేస్తాము. కస్టమర్ వేరే వాళ్ళు ఎవరైనా తీసుకున్నారనుకోండి ఏం చేయలేము. సో ఇలా మీరు పేరప్ చేసుకోవచ్చు. మీకు ఇస్తాం, అలా ఇయ్యమంటే కూడా ఇస్తాము. ఉన్నాయి 3 3 సెట్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో చూసారు కదా, ఇంత మంచి డ్రెస్ మెటీరియల్స్కి వీటి కోసం అయితే కాంటాక్ట్ అవ్వండి. Thank you very much. Keep watching.